ఇంత నాశనం చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని దక్షిణ తెలంగాణని ముఖ్యంగా మా నల్గొండని నువ్వు నల్గొండకు వస్తావా వచ్చి పబ్లిక్ మీటింగ్ పెట్టు మన ఎన్నికల చెప్పిన ఎన్నికల చూపించిన రిజల్ట్ ఇంకా అది ఇంకా బుద్ధి రాటాడుతుంది నీకు అరవై వేలు డెబ్బై వేలుతోని ఎమ్మెల్యేలు ఓడిపోతాడు పదిహేను మినిస్టర్లు ఉన్నాడు ఒక్క ఎమ్మెల్యే గెలిపించుకోలేదు ఆయన సాగుతప్పి కన్నీ రొట్టం పైనట్టు రెండు వేలతోని మూడు వేలతోని మూడు వందల కోట్లు ఖర్చు గెలిచింది ఆయన ఆ మొన్నగారు కూడా కూడా మాట్లాడుతున్నారు మా సీఎం మీద ఈ సీఎం గారు వచ్చినప్పుడు మా గవర్నమెంట్ వచ్చినప్పుడు వీళ్ళు వచ్చినా వెంటనే నేను ఏం చేసిన ముఖ్యమంత్రి గారితో రియేషన్ మా జిల్లాకు చెందిన వారితో మాట్లాడి దాన్ని పదిహేను వందల కోట్లు టన్నుల్ని రిజర్వ్ చేసుకుంటూ కొత్త రేట్లతోని వీళ్ళు అడ్మిషన్ శాంక్షన్ ఇప్పిస్తున్నా ఐదు వందల ఇరవై ఐదు కోట్లతోని ఫైనాన్స్కి పంపించిన ఏఎంఆర్పి మెయిన్ కెనాల్ని త్వరలో టెండర్ పిలిపిస్తున్నా ఏ మార్పు సంబంధించిన డి ట్వంటీ ఫైవ్ అక్కంపల్లి అది మేము దేవరకొండ నుంచి మొదలు పెడితే డి థర్టీ సెవెన్ డి ట్వంటీ ఫైవ్ కనగలం టీ థర్టీ సెవెన్ నల్గొండ గుండెపల్లి డి థర్టీ నైన్ ఫార్టీ ఫార్టీ వన్ నుంచి పాల వరకు మూడు వందల ఇరవై ఐదు కోట్లతో ఇవాళ డిపిఆర్ రేపు ఎల్లుండో ఫైనాన్స్ పోయి మార్చి మొదటి వారంలో టెండర్ ఇప్పించి ఎట్లా ఇప్పటిసారి కాళ్ళు నీళ్ళు లేవు కాబట్టి ఈ సీజన్లో సగం చేసి మరో సీజన్లో సగం కంప్లీట్ చేసి లైరింగ్ చేస్తే ఎందుకంటే ముప్పై ఏళ్ళ కింద కొయినాలు ముప్పై ఏళ్ళ కింద కొనాలు కంప చెట్లతో నిండిపోయినాయి ఇక్కడ ఆయన డబ్బుల కోసం కమిషన్ల కోసం ప్రతి కెనాలు ఉత్తర తెలంగాణ లైనింగ్ పెట్టుకున్నాడు ఇవాళ మాకు ఏంఆర్పి బ్యాక్ వాటర్ నీళ్ళు మోటార్ పెడితే పదిహేను రోజులు కిందికి వస్తాయి మా నల్గొండకు వచ్చే పది రోజులు పడతాయి ఎక్కడెక్కడ కాళ్ళు తగ్గిపోయినాయి ఇక లైనింగ్ శాంక్షన్ చేయించుకున్నా కణాలు శాంక్షన్ చేయించుకున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను గంటలు గంటలు కూర్చొని నిండి ప్రాజెక్టు ఏ విధంగా సోర్స్ చూడాలి డిన్నీ ప్రాజెక్ట్ మన గేట్లు పెట్టి స్టోరేజ్ కెపాసిటీ పెంచాలి నక్కలకండి ఆ ప్రాజెక్ట్ గురించి అన్నీ కూడా శాంక్షన్ స్టేజ్లో ఉన్నాయి టెండర్ టెండర్ స్టేజ్లో ఉన్నాయి మా జిల్లా వాళ్ళం కాబట్టి మా జిల్లా ప్రేమ ఉంది